Bigg Boss Telugu season 9లో 9th week nominations hot హాట్గా జరుగుతున్నాయి. ఇప్పటి వరకు ఫ్రెండ్స్గా ఉన్న వారి మధ్య యుద్ధం మొదలైంది. ఇందులో భాగంగానే ఈ వారం ఇమాన్యుయల్ తనూజను నామినేట్ చేశాడు. ఇమాన్యుయల్ తనూజను నామినేట్ చేస్తూ, తనూజ నువ్వు నిన్న పాయిజన్ టాస్క్లో నాకు పాయిజన్ ఇచ్చి ఒక మాట అయితే చెప్పావు. నువ్వు నాకు ఎప్పుడైనా హెల్ప్ చేశావు కానీ నాకు కావాల్సిన సమయంలో ఇమాన్యుయల్ నిలబడలేదు అని చెప్పావు. కానీ గత వారం మనం గొడవ పడే సమయంలో నువ్వే చెప్పావు కదా, నేను ఎప్పుడూ హెల్ప్ చేయలేదు, ఎవరి సహాయం తీసుకోకుండానే నువ్వే అన్ని టాస్కులు ఆడావు అని అన్నావు. అలాంటప్పుడు నేను ఎందుకు నీకు హెల్ప్ చేయాలి? కెప్టెన్సీ టాస్క్లో నీకు సపోర్ట్ అవసరమైనప్పుడు కూడా నువ్వు నా దగ్గరికి వచ్చి ఒక్క మాట కూడా ఇమాన్యుయల్ నాకు సపోర్ట్ చేయి అని అడగలేదు. నేను అందుకే నన్ను దివ్య అడిగింది కాబట్టి దివ్యకి సపోర్ట్ చేశాను అంటూ చెప్పుకొచ్చాడు. తనూజ డిఫెన్స్ చేసుకుంటూ, అలా కాదు ఇమాన్యుయల్, మనం ఇంత మంచిగా క్లోజ్గా ఉంటూ వస్తున్నాం కదా, నాకు ప్రత్యేకంగా సపోర్ట్ చేయి అని నేను నీ దగ్గరికి వచ్చి అడగాలా అంటే, ఇమాన్యుయల్ కోపంతో, అవును అడగాలి, ఇది బిగ్ బాస్ హౌస్, అంతకుముందు నువ్వు మాట్లాడిన మాటలకి నేను ఫీల్ అయ్యాను కాబట్టే దివ్య అడగగానే నేను దివ్యకి సపోర్ట్ చేశాను. మాటలన్నీ అనేసి ఆ తర్వాత నాకు సపోర్ట్ చేయలేదు అంటే ఎలా అంటూ తనూజపై సీరియస్ అయ్యాడు. మొత్తానికి ఇమాన్యుయల్ తనూజను నామినేట్ చేయడం కరెక్ట్ అంటారా కాదా? మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి.